నమస్తే అన్నయ్య. నమస్తే అన్న.
నమస్తే,
నమస్తే. ఏం పేరు అన్నారన్నా?
నా పేరు శివప్రసాద్, ఏలూరు నుంచి వచ్చాము.
శివప్రసాద్ గారు. అన్నా?
నా పేరు జేఎస్ బాబు, ఏలూరు నుంచి వచ్చాను.
డిఎస్ బాబు. సో ఏలూరు అందమ్మా అది లొకేషన్?
ఏలూరు లొకేషను.
లొకేషన్.
నేను యూట్యూబ్ ఫాలోవర్ని అలీఖాన్ అన్న గారికి. అయితే ఆయన సపోర్టింగ్ ద్వారాగానే నేను ఇంత దూరం రాగలిగాను. ఆయనే ఫోన్లో నన్ను గైడ్ చేసి ఇక్కడ వరకు అడ్రస్ చెప్పి నా కోసం తక్కువ ధరలో ఇప్పించడానికి పొద్దున్నుంచి 6 నుంచి కనీసం దాదాపు 4 గంటలు 11 వరకు తిరిగి నాకు ఇష్టమైన పిల్లల్ని, నాకు నచ్చిన పిల్లల్ని నాకు నచ్చిన రేట్లోనే కొనిపెట్టారు.
సో
దానికోసం నేను సంతోషంగా వెళ్తున్నాను.
సంతోషం అన్న. ఇప్పుడు మనం కొన్న పిల్లలు స్టార్టింగ్ ఎంత చెప్పాడు అన్న?
అది వచ్చేసి 11,000.
స్టార్టింగ్ చెప్పిండేది
అంటే పిల్లొచ్చి జత వచ్చి 22,000 చెప్పారు. మనం తీసుకున్నది వచ్చేసి 17,500.
15,
15,500కి తీసుకున్నాం.
15,500 మీద కొని ఉన్నాం.
16,500.
సో రేట్లు ఎలాగున్నాయన్న? మీరు రెగ్యులర్గా లాస్ట్ వీక్ కూడా నాకు కాల్ చేశారు, రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. పోయిన వారానికి ఈ వారానికి ఎలా ఉందన్న మీకు?
లాస్ట్ వీక్ ఈ వీక్ వచ్చేసరికి దాదాపుగా ఒక 2000 డిఫరెంట్, అంటే జతకి. అది లాస్ట్ వీకే హెచ్చుగా ఉంది, హైలో ఉంది.
ఎక్కువ ఉన్నాయి ధరలు, ఈ వారమే కొద్దిగా తక్కువ ఉన్నాయి.
ఈ వారం కొంచెం డౌన్గా ఉంది. దానికి కూడా మేము సాయశక్తులా కృషి చేసి తక్కువగా తీసుకోగలిగాం.
సో అది కూడా స్టార్టింగ్ నుంచి మనకు ఈ పిల్ల దొరికేదాకా 18, 17 ఆ రేంజ్లోనే ఉన్నాయి.
అవును,
తక్కువకి వచ్చేటప్పటికి ఫైనల్గా ఇది 15,500 పడింది అన్నకు. మనకు ఇది ఫామ్లోకా లేదా బయటకు తిప్పడానికన్నా?
అవుట్ గ్రేజింగే, ఇంటి దగ్గర అవుట్ గ్రేజింగ్ చేసుకుంటాను.
అవుట్ గ్రేజింగ్కే వెళ్తాయి. సో ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చి ఈటీ వ్యాక్సిన్ వేసుకోండి. ఇక్కడ నుంచి పోయినాక ఒక 1 వీక్ 10 డేస్ గ్యాప్ ఇచ్చి ఈటీ వ్యాక్సిన్ వేసుకోండి, బెటర్గా ఉంటుంది.
ఓకే ఓకే okay, thank you
thank you అన్న. so బండి రామకృష్ణ అన్న వచ్చేయి ముందుకి, ఇటు పక్కకు రా.
అన్న.
సో రామకృష్ణ అండి మనకు రెగ్యులర్గా మీరు చూస్తూ ఉంటారు, కామారెడ్డికి కరీంనగర్కి వెళ్తూ ఉంటాయి. అంటే మీరు ఎవరు రానప్పుడు నేను నమ్మకంగా పంపించే బళ్ళు అనేటివి రెండు ఉన్నాయి. ఒకటి మాధవన్న బండి, సో రామకృష్ణ బండి. ఈ రెండు రెగ్యులర్గా వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఆయన ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు. ఆయన లేనప్పుడు ఏంటంటే ఆ వస్తువు నీట్గా దించే బాధ్యత రామకృష్ణ అన్నది.
మాదర్
సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది నా బండి ఇది?
ఏలూరున
సో అంతే చెప్పారు, పాయింట్ ఏం చెప్పలేదు. సో 400 కొద్దిగా అటు ఇటు వస్తుంది. సో ఎంత పడింది అన్న ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఇక్కడికి?
16,000
16,000 టోల్ గేట్లు వాళ్ళవి.
పీసీ టోల్ గేటు వాళ్ళు.
సో బ్రదర్ మీకు ఈ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ ఊరి కాడి నుంచి గూడూరు మార్కెట్ ఎంత ఉందో లొకేషన్ చెక్ చేసుకునేసి ఈ నెంబర్కి కాల్ చేయండి, ఎంత అవుతుందనేసి ఈయన చెప్తారు. ఒకరోజు అటు నేను కలవకపోయినా కానీ బ్రదర్కి మీరు కాల్ చేస్తే సంతకు వచ్చేవాళ్ళు ఆయన నెంబర్ రాసుకునేసి ఆయన నాకు ఫోన్ చేసి రిసీవ్ చేసుకుంటారు, మిమ్మల్ని రిసీవ్ చేసుకునేసి సంతకు తీసుకుని వస్తారు.
అన్న ఫోను ఇన్కన్వీనియంట్లో ఉన్నా కూడా మాకు కాల్ చేస్తే మేము సంతోషంగా ఇక్కడికి తీసుకొచ్చి మీకు దగ్గరుండి తీపిస్తాం.
సో అదే అండి మన పరిస్థితి. ఛానల్ వైజ్గా మీరు రావచ్చు. ముందుగా మీరు ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ అన్నీ కనుక్కునేసి మీరు ట్రైన్ టైమా లేదా బస్సు టైమా చెప్తే అన్నోళ్ళు కూడా రెస్పాన్స్ అవుతారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయవచ్చు ట్రాన్స్పోర్ట్ ప్రకారంగా. లేదు సంతకు వస్తున్నాను నేను ఫోన్ తీయలేదంటే ఈ నెంబర్కైనా మీరు కాల్ చేసి అడగొచ్చు. ఓకే అన్న, జాగ్రత్తగా దించేసి కాల్ చేయి.
ఓకే.
अस्सलाम वालेकुम भाई, क्या नाम बताया आपका?
वालेकुम सलाम भाई। एजाज।
एजाज। एजाज एजाज, कहाँ से जनाब?
एजाज। హిందూపూర్ से है।
హిందూపురం. సో బ్రదర్ పేరు వచ్చేసి ఏజాజ్ గారు అండి, హిందూపురం నుంచి వచ్చినారు బ్రదర్. సో ఈరోజు మొత్తం కొన్ని పిల్లలు కొన్నాం. మార్కెట్ మొత్తంలో మన వర్షన్లో మనమే తక్కువ ధరకు పిల్లలు ఇప్పించాం అనేసి నేను అనుకుంటున్నాను. అలాగే బ్రదర్ని కూడా మాట్లాడదాం మనం. బ్రదర్ ఎన్ని కొన్నాం బ్రదర్ మనం ఈరోజు?
50-50 వచ్చింది.
50 తెలుగు
55 పిల్లలు కొన్నాం.
55 పిల్లలు కొని ఉన్నాం. ఎన్ని బ్యాచ్ల కింద కొన్నాం బ్రదర్?
3 బ్యాచ్ల కింద కొన్నాం.
3 బ్యాచ్ల కింద 50 పిల్లలు కొన్నాం. మొదటి బ్యాచ్ ఎంత పడిందన్న?
మొదటి బ్యాచ్ 15,300 పడింది.
15,300కి మొదటి బ్యాచ్ పడింది. ఇంకా రెండో బ్యాచ్ అన్న?
రెండో బ్యాచ్ 14,600.
14,600కి పడింది. సో సెకండ్ బ్యాచ్ అన్న?
సెకండ్ బ్యాచ్ 15,200.
500, 15,500 పడింది అది కూడా.
15,500.
సో ఈరోజు మార్కెట్ మొత్తంగా చూసుకుంటే ఎలా ఉన్నాయన్న? అంటే పిల్లలు ఎక్కువ వచ్చినాయి మీరు వీడియోలో చూసేటట్టుగా, లేదంటే తక్కువ వచ్చినాయన?
మార్కెట్లో తక్కువనే వచ్చినాయి,
ధరలన్నా?
పర్లేదు ధరలు.
ధరలు పర్వాలేదు. మనం అడిగినటువన్నీ చాలా పైకే చెప్పారా, పెద్ద పెద్ద కట్టలు. సో సాటిస్ఫాక్షన్ అన్నా?
Okay, satisfaction.
So చాలా సంతోషం అన్న, కలుద్దాం మళ్ళీ తొందరలో ఫామ్కి వచ్చి విజిట్ చేద్దాం ఒకసారి. సో బండి కూడా చూపించుకుందాం. బండి ట్రాన్స్పోర్ట్ మాట్లాడేస్తున్నాం అది కూడా. సో ట్రాన్స్పోర్ట్ గురించి కూడా మాట్లాడదాం. సో ట్రాన్స్పోర్ట్ ఎంత పడిందన్న మనకు?
13,500.
13,500. పీసీలు 500 ఇస్తాడులే అక్కడ పోయినాక. 14,000 అనేసి ఆయన అంటున్నాడు, 13,500 తక్కువ అనేసినా. సరే చూద్దాం ఇంకైతే. సంతోషం భాయ్, మిలింగే ఇన్షాల్లా. సో ఈ పిల్లలు అన్నీ కింద చూపించున్నాం మీకు, ఇంకోసారి చూపిద్దాం.
అలాగే అన్న ఈ బ్యాచ్ అనేది అయితే ఇప్పుడే వచ్చిందనమాట మార్కెట్కి కొత్తగా. చూడండి ఈ బ్యాచ్ అనేది అయితే ఎంతలో అలాగ ఉన్నాయో. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 22,000 అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి చూడండి పొట్టేలు అనేది అయితే బాగున్నాయి. ఇవన్నీ కూడా 4, 5, 6 అలాగ ఉంటాయి అనుకుంటా నెలలు వచ్చేటప్పటికి. వీటికి చూసుకోవచ్చు మనకైతే పిల్లలు అనేవి అయితే బాగున్నాయి అనమాట ఫ్రెండ్స్. ఈ బ్యాచ్ అనేది అయితే అది కూడా ఈ బ్యాచ్ అనేది అయితే ఇప్పుడే వచ్చింది. 22,000 అయితే చెప్తున్నారనమాట. బ్యాచ్ వచ్చి ఇది వచ్చేసి జత కలిపి చూస్తున్నారు కదన్నా. ఈ బ్యాచ్ అనేది అయితే బాగుందన్నమాట. ఇది చూడండి మనకి ఇంకా క్లారిటీగా అంటూ కనపడుతున్నాయి.
22.5 అయితే చెప్తున్నారు అన్న ఇది వచ్చేసి ప్రైస్. ఓకేనా, మనం ఎలా మాట్లాడుకుంటున్నాం, ఈ బ్యాచ్ వచ్చింది బాగుంది ఇది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం లేదో అందులోనే అయితే సేల్ అయిపోయినాయి అన్నమాట. ఇవి చూడండి మనకైతే అన్ని తీసేస్తున్నారు. మనకి ఇది ఎంతలోనే మనకి సేల్ అయిపోయినాయి అన్నమాట. ఇది ఇలా వచ్చింది బ్యాచ్, ఇలాగ అయిపోయింది అనమాట సేల్. ఇవన్నీ క్యాష్ అనేది చేతిలో పట్టుకున్నారు ఇంకా తాతయ్య గారు. ఇలా వచ్చింది, ఇలాగ సేల్ అయిపోయింది అనమాట ఈ బ్యాచ్ వచ్చేటప్పటికైతే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న బ్యాచ్ వచ్చేటప్పటికైతే ఇవి కూడా సేల్ అయిపోయినాయి అనమాట. ఇది వచ్చేటప్పటికైతే 22,000 అయితే పడ్డది జత వచ్చేసి అయితే. చూడండి మనకి పిల్లలు అయితే బాగున్నాయి, చూపిస్తాను చూడండి మీకు పిల్లలు అనేది అయితే ఒకటి కూడా 22,000కి అయితే సేల్ అయిపోయినాయి అనమాట ఇవి. చూడండి మనకి కొంచెం ఎండ వచ్చి ఉంటే కనుక ఇంకా మెరిసిపోదు అనమాట, మామూలుగా మెరిసిపోదు. ఇవి మబ్బుగా ఉండడం వల్ల ఇంకొంచెం అలా మెరుస్తున్నాయి కాబట్టి ఇంకా ఎండ రాని వల్ల ఇంకా మెరిసిపోదు, ఇంకా ఎండ వచ్చి ఉంటుంది కానీ కంపల్సరీగా. చూడొచ్చు మనకి బ్యాచ్ అనేది అయితే చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేటప్పటికి అయితే జత కలిపి 22,000కి అయితే అమ్మారు, సేల్ అయితే చేశారనమాట. ఇప్పుడే రంగులు అనేది అయితే వేసారు వీటికి. ఓకే చూసారు కదన్న, ఈ బ్యాచ్ అనేది అయితే బాగుంది. ఇంకో బ్యాచ్ అని ఉంటాయేమో చూద్దాం మనం ఇంకా. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న వేరే కట్ట కూడా వచ్చేసి అయితే అమ్ముడిపోయింది అనమాట. ఈ కట్ట కూడా ఎంత కనుకుంటున్నారు, 10 లోపల అయితే అమ్ముడిపోయిందని చెప్తున్నారు. ఇది మనం చూస్తున్న కట్ట వచ్చేసి అయితే 10కి అయితే జత అని చెప్పేసి అంటున్నారు. సేల్ అయిపోయినాయి అనమాట ఇది ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకి మార్కెట్లో అనేది అయితే. చూడండి ఇందులో పొట్టెల పిల్లలు అయితే బాగున్నాయి, చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదన్న, ఈ జత కలిపి 10,000 లోపల అంటే అయితే సేల్ అయిపోయినాయి అనమాట. ఇవి మనకు కనబడే కట్ట వచ్చేటప్పటికైతే చూడండి ఈ కట్ట కూడా బాగున్నాయి, కొంచెం చూడడానికి అయితే బాగున్నాయి అనమాట, మెరిసిపోతున్నాయి ఇవన్నీ వైట్ కలర్లో ఉండడం వల్ల. నువ్వు చూసారు కదన్న, ఇవి అయితే సేల్ అయిపోయినాయి అనమాట మన మార్కెట్లో అనేది అయితే. ఇంకా ఉన్నాయేమో అవి కూడా చూద్దాం మనం. ఓకే అన్న, ఇప్పుడు మనం వచ్చి అయితే 30 పిల్లలు అయితే కొన్నాం అనమాట. మన ALIKHANKRK గారు అయితే కొన్నారు మన సబ్స్క్రైబర్ గారికి. చూసుకొచ్చి 30 పిల్లలు అయితే మనకు కనబడుతున్నాయి. ఈ 30 పిల్లలు లైవ్ వెయిట్ వచ్చేటప్పటికైతే 15 కేజీల లోపల అయితే ఉంటుంది అనమాట. మనం చూస్తున్నాం మేము మొత్తం వచ్చేటప్పటికైతే 30 పిల్లలు అన్నాయి.
అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 15.5 అయితే పడ్డది అనమాట. ఇది వచ్చేసి జత కలిపి చూసుకోవచ్చు. మనకి పిల్లలు అయితే చూపిస్తాను చూడండి అన్న, పిల్లలు అయితే బాగున్నాయి మనకి కట్టలో. అలాగే వ్యాన్ కూడా మనకి మాట్లాడేశారు, వ్యాన్ కూడా రెడీగా ఉందన్నమాట. గడ్డి వేస్తున్నారు లోన లోడ్ ఎత్తేసుకోవడానికి. చూసుకోవచ్చు మన పిల్లలు అంటూ ఉన్నాయి కదా, మొత్తం 30 పిల్లలు అన్న, 30 పిల్లలు కూడా 15.5కి అయితే కొన్నారు జత కలిపి. అలాగే లైవ్ వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి 15 కేజీల లోపల అయితే ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఇంకా చూస్తున్నారు కదా, బండి కూడా రెడీగానే ఉంది లోడ్ చేసేయడానికి.